హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రా- తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లబ్ధిదారులకు ఇప్పటి వరకు వెయ్యి కోట్లు చెల్లించినట్లు హౌసింగ్ కార్పొరేషన్ ఎండి గౌతమ్ తెలిపారు. అలాగే మూడు లక్షల ఇళ్లు మంజూరు చేయగా ఇందులో రెండు పాయింట్ సున్నా నాలుగు లక్షల ఇళ్లు పనులు మొదలయ్యాయని చెప్పేసి కూడా చెప్పారు. గత మూడు నెలలుగా పనులు వేగవంతంగా జరుగుతున్నాయని వెల్లడించారు. అలాగే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణపు పనులు నిర్ణీత స్థాయికి వచ్చిన పదహైదు రోజుల్లోపే బిల్లులు రిలీజ్ అయ్యేలా చూస్తున్నామని చెప్పేసి పేర్కొన్నారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన అప్డేట్. అలాగే ఈ పథకానికి సంబంధించి ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే డబుల్ బెడ్రూమ్కి సంబంధించి కానీ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మన ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.